సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. సంసార బంధముల నుండి విడివడుటయే మోక్షము, రెండవ భాగము. ఆరు ఆజ్ఞాచక్రము. ఇక చిట్ట చివరిది ఆజ్ఞాచక్రము. ఇది మనస్సును సూచించును. మనస్సు నామరూపాత్మకమైనది, అనగా దత్తస్వరూపము తప్ప మిగిలిన ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క నామరూపములను ఈ చక్రము సూచించును. ఇవి అన్నియు శ్రీదత్త పరబ్రహ్మము యొక్క వేషములే. ఈ చక్రము దాటుటకు వేదము యొక్క సహాయమును తీసుకొనవలెను. వేదము చెప్పు బ్రహ్మము యొక్క లక్షణముల ద్వారా శ్రీదత్తుడే పరబ్రహ్మమని గుర్తించు బ్రహ్మజ్ఞానము కలవాడే ఈ చక్రమును దాటును. ఈ చక్రము జ్ఞాన నేత్రస్థానమగు భ్రూమధ్యమమున ఉన్నది. వేదము అనగా జ్ఞానము. కావున వేదజ్ఞానము చేతనే దీనిని దాటవలయును. తమేతం వేదానువచనేన బ్రాహ్మణా వివిధిషంతి అనుశ్రుతియు వేదైశ్చ సర్వై రహమేవ వేద్యః అని గీతయు శాస్త్రయోనిత్వాత్ అను బ్రహ్మసూత్రమును ఈ విషయమునే చెప్పుచున్నవి. ఇవి దాటిన తర్వాత అనగా ఆరు చక్రములను దాటిన తర్వాత అనగా షడ్గుణముల తత్వము అనగా షణ్ముఖ తత్వమును దాటిన తర్వాత సహస్రారములో సుబ్రహ్మణ్యము సిద్ధించును. సహస్రారము బుద్ధిస్థానమున ఉన్నది. అద్యవసయాత్మికా బుద్ధి అను శాస్త్రవచనము చేత బుద్ధి అనగా నిశ్చయము. శ్రీదత్తుడే పరబ్రహ్మమని నిశ్చయించిన తరువాత సహస్రారము చేరుట అనగా శ్రీదత్తుని చేరుట. సహస్రారము అనగా సహస్రశీర్షుడగు పురుషుడు. సహస్రమనగా వేయి అని కాదు, అనంతమైన అని అర్థము. అనంత ముఖములు కలవాడని అర్థము.
అనంతముఖములు అనగా అనేకానేక ముఖములు అని అర్థము. పులివేషము వేసుకున్నప్పుడు నటుడు పులిముఖమును తన ముఖముపై పెట్టుకొనుచున్నాడు. అట్లే శ్రీదత్తుడు సర్వదేవతల వేషముల ముఖములను తన ముఖమునందు ఉంచుకుని సర్వదేవతలుగా భాసించుచున్నాడు. అట్లు ఉంచుకొనినప్పుడు ఆ వేషముల యొక్క అవయవములలో తన అవయవములు ఇమిడిపోవును. గంజాయి త్రాగి మత్తులోకి పోయిన స్థితిని సమాధి అనరాదు. ఇదే కేనోపనిషత్తులో చెప్పబడినది. ఇప్పటికీ సాలోక్య సామీప్యములు సిద్ధించినవి. శ్రీదత్తుని నరావతారమును గుర్తించి ఇట్లు దగ్గర చేరుటయే సాలోక్య సామీప్యములు. అయితే ఇది నిశ్చయ స్థానమగు బుద్ధిలో ఉన్నది. నిశ్చయమనగా విశ్వాసము. చేరగనే సరిపోదు, విశ్వాసము జారరాదు. అట్లు జారక విశ్వాసముతో నిశ్చయముగా నిలిచియున్నచో దానిని నిర్వికల్ప సమాధి అందురు. జారి అనుమానించి క్రింద పడినచో దానినే సవికల్ప సమాధి అందురు. సం ప్లస్ ఆద్ ప్లస్ ధి అను పదముల కలయికయే సమాధి. సం అనగా పరిపూర్ణము, ఆజ్ అనగా నిరంతరము, ధీ అనగా బుద్ధి, అనగా నిశ్చయము, అనగా విశ్వాసము. అంతేకాని గంజాయి త్రాగి మత్తులోకి పోయిన స్థితిని సమాధి అనరాదు. ఇట్లు శ్రీదత్తుని చేరిక తర్వాత ఏడవ చక్రము లేక ఏడవ కొండను సూచించును. సహస్రారమున భక్తుడు భగవంతుడు మాత్రమే మిగులుదురు. ఆ బంధములో భగవంతుని ప్రేమలో రమించుటయే భక్తి అనబడును. ఈ భక్తియను అమృతము భక్తుడు పొందును. దీనిని సహస్రారమున కుండలిని శివుని చేరి అమృతము త్రాగును అని అలంకారికముగా చెప్పినారు. కావున శ్రీదత్తుని గుర్తించి విశ్వసించి చేరుటయే జ్ఞానము. ఆ జ్ఞానము నుండి భక్తిని పొందుము. ఆ భక్తి వలన పరమాత్మ కూడా జీవుని ప్రేమించి ఆ బంధములో ఆనందించి ఆనందస్వరూపుడైన తాను ఆ భక్తునికి దత్తత కావించుకుని ఆ భక్తునిలో లీనమైనందున ఆ భక్తుని అఖండ బ్రహ్మానంద స్వరూపినిగా చేయుచున్నారు. దీనినే సాయుజ్యము, కైవల్యము అనుచున్నారు. సంసార బంధముల నుండి విడివడుటయే మోక్షము అందురు. సంసారము సాగరముగా చెప్పబడినది. సాగరములోని అలలే సంసార బంధములు. నీరు తప్ప అలలేదు. అల పుట్టి నశించుచున్నది. అనగా సంసార బంధములు అసత్యములు, అనిత్యములు అని అర్థము. నీవు అలపై ఆధారపడి కూర్చున్నను మునిగిపోవును. అట్లే ఏ సంసార బంధము పైనను ఆధారపడరాదు. ఈ అలలు సాగరము దాటి స్థిరముగా తీరమగు భగవంతుని చేరినచో ఆ తీరముపై స్థిరముగా కూర్చునవచ్చును. అచ్చట మునిగిపోడు. కావున భగవంతుడు సత్యము, నిత్యము, స్థిరము అని అర్థము. చక్రముల వివరణ సారాంశము. ఒకటి మూలాధార చక్రము స్థిరాస్తిపై బంధము. రెండు మణిపూర చక్రము చరాస్తిపై బంధము. స్వాధిష్టాన చక్రము కామము, భార్యాభర్తల బంధం. నాలుగు అనాహత చక్రము సంతాన బంధము. ఐదు విశుద్ధ చక్రము మాయాగురువుల బంధము. ఆరు ఆజ్ఞాచక్రము శ్రీదత్త సద్గురువు. సహస్రారము. ఇదే సుబ్రహ్మణ్య తత్వము. శ్రీదత్తుని గుర్తించి విశ్వసించి చేరుటయే జ్ఞానము. ఆ జ్ఞానము నుండి భక్తిని పొందుము. ఆ భక్తి వలన పరమాత్మ కూడా జీవుని ప్రేమించి ఆ బంధములో ఆనందించి ఆనంద స్వరూపుడైన తాను ఆ భక్తునికి దత్తత కావించుకుని ఆ భక్తునిలో లీనమైనందున ఆ భక్తుని అఖండ బ్రహ్మానంద స్వరూపునిగా చేయుచున్నారు. దీనినే సాయుజ్యము, కైవల్యము అనుచున్నాము. కావున భగవంతుడు సత్యము, నిత్యము, స్థిరము అని అర్థము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.